హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బీట్రూట్ ఫ్రై అన్నమాట, తాలింపు అంటాము. కడాయిలో ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసుకొని అందులో కొంచెం మినపప్పు అయితే వేసేసుకోవాలి. మినపప్పు వేసేసిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసేసిన తర్వాత బీట్రూట్ ముక్కలు సన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి, పీల్ తీసేసి. అలా వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసేసి అలా కలుపుకుంటూ క్యాప్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలిపేసిన తర్వాత అయితే ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసేసుకుందాము. వెల్లుల్లి ఈ బీట్రూట్ మొత్తము కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వాలి. అలా అయిన తర్వాత అయితే ఇప్పుడు మనకి చక్కగా అయితే మనకు వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే ఎండుమిర్చి వేయించి దంచుకున్న పౌడర్ ఇది. నేను తాలింపు లేకైతే అలా దంచి పెట్టుకుంటాను. అది వేసేసుకొని మీకు కారం ఎక్కువ కావాలంటే కొంచెం కారం వేసేసుకోవచ్చు. నాకైతే ఆ కారమే సరిపోతుంది. అలా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూడండి ఎలా ఉందో చూసేసి ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోండి. Thank you for watching.